సేపటి క్రితమే బీసీ రిజర్వేషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. సో ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అడ్వకేట్ రవివర్మ గారు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు వాదోపవాదనలు ఎలా ఉన్నాయి? ఇది అనుకూలంగా వస్తుందా, ప్రతానుకూలంగా వస్తుందా? అసలు వాయిదాలు ఎలా?
ఇప్పటి వరకు ఎలాంటి స్టే ఉండబోదు. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది, స్టే ఇవ్వకపోవచ్చు కోర్టులు, అది విశ్వసిస్తున్నాను.
ఓకే,
వేరే వాళ్ళు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. కోర్టులు మాత్రం స్టే ఇవ్వకపోవచ్చు. కోర్టులు ఎన్నికల ప్రాసెస్ బిగిన్ అయింది. ఎన్నికల ప్రక్రియ ప్రారంభమై మండల స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, జిల్లా పరిషత్ స్థాయిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో వీళ్ళందరూ కూడా పోటీ చేస్తున్నటువంటి వారు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాము. ఇప్పుడు మాత్రం స్టే ఇవ్వకపోవచ్చు. ఈ జీవో కానీ ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్ కానీ కరెక్ట్గానే ఉంది అని మేము విశ్వసిస్తున్నాం.
బీసీకి మద్దతుగా మాట్లాడడానికి మీరు ముందుకు వచ్చారు ఈ రోజు. అసలు నిన్నటి నుంచి ఈ రోజు దాకా విచారణలు జరుగుతూనే ఉన్నాయి, వాయిదా మీద వాయిదాలు పడుతూనే ఉన్నాయి. అసలు కోర్టు ముఖ్యాంశం ఏమిటి? అసలు ఎలాంటి మలుపులు జరగబోతాయి ఈ కేసులో?
ఇందులో మలుపు ఏం లేదమ్మా. యాక్చువల్గా ఎవరు చేసినా న్యాయవాదులే కానీ కోర్టులే కానీ అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్ పోవాల్సిందే. ఇందులో ఇది సుదీర్ఘమైన కొంత క్లిష్టమైన పరిస్థితి కాబట్టి కోర్టు కూడా అన్నీ ఆలోచించి అన్ని పూర్తి గతంలో ఉన్నటువంటి అన్ని కూడా కేసు లాస్ కానీ మిగతా అన్ని అంశాలను కూడా క్రోడీకరించి పరిశీలించిన తర్వాతనే ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నిన్నటి నుంచి ఈ రోజుకు వాయిదా పడింది, అంతే తప్ప వేరే ఏమి లేదు. ముఖ్యంగా ఏంటంటే రెస్పాండెంట్స్ తరఫున అంటే ప్రభుత్వం తరఫున ఏదైతే సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, అదేవిధంగా తెలంగాణ రాజ్యసభ సభ్యులైనటువంటి మరి అభిషేక్ సింఘ్వి గారు చాలా అద్భుతమైన వాదన వినిపించడం జరిగింది. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% రిజర్వేషన్ మించకూడదనే ఎలాంటి క్లాజ్ కానీ ఆర్టికల్ కానీ ఎలాంటిది సీలింగ్ అనేది లేదు. కాబట్టి ఈ దాన్ని అంటే కేవలం గతంలో సుప్రీంకోర్టు ఇంద్రసాని కేసులో ఇచ్చిన ఒక తీర్పు మాత్రమే. ఆ తీర్పుకు మరి తర్వాత కాలంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ విషయంలో అదే సుప్రీంకోర్టు మరి 10% రిజర్వేషన్ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఇవ్వచ్చు అని చెప్పింది. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 50 + 10 అంటే 60% రిజర్వేషన్ ఉంది ఆల్రెడీ. కాబట్టి there is no ceiling, అంటే అక్కడి వరకే ఆగాలనేది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోవచ్చు అనేది వారి వాదన. అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి పంచాయతీ ఎలక్షన్లలో, మున్సిపాలిటీ ఎలక్షన్లలో వారికి కాలానుగుణంగా మరి రిజర్వేషన్లు పెంచుకునే అవకాశం ఉంది ఆర్టికల్ 243D class 6 ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగానే. దానికి అనుగుణంగానే మరి రాష్ట్ర ప్రభుత్వం చేసింది.
సార్ ఇక్కడ ఇంకొకటి, మీ అనాలిసిస్ ప్రకారం అసలు కోర్టు ప్రతికూలంగా ఉందా, అనుకూలంగా ఉందా బీసీ రిజర్వేషన్ కి?
బీసీ రిజర్వేషన్ అనుకూలంగానే ఉందమ్మా, అనుకూలంగానే ఉన్నది. తప్పకుండా బీసీలకు న్యాయం జరుగుతుంది అనేది ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
ఖచ్చితంగా ఈరోజు మరి శుభవార్త వస్తుందని మేము భావిస్తా ఉన్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.